ఏంటిది మమ్మీ స్పెషల్? ఇన్ని బ్లౌజులు ఉన్నాయి?
స్పెషలే ఉంది నాన్న. మనం షాప్ పెట్టి 8 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 9 ఇయర్స్లోకి అడుగు పెట్టబోతున్నాం. ఆ సందర్భంగా మన సబ్స్క్రైబర్ల కోసం, మన కస్టమర్ల కోసం ఒక మంచి ఆఫర్తోనైతే వచ్చిన. ఈ బ్లౌజు, ఈ డిజైన్ బ్లౌజు, ఇది ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్. ఈ డిజైన్ బ్లౌజు ఓన్లీ 500 మాత్రమే, 500 మాత్రమే ఇది. ఇది ఇంకొక కలర్ పైన ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్, ఓన్లీ 500. ఇది ఇంకొక design, front neck, back neck, ఇది కూడా 500. ఇది రెడ్ కలర్ పైన blue colour, gold colour thread use చేసి చేసినాం. ఇది కూడా 500. ఇది ఇంకొక డిజైన్. ఈ డిజైన్ అయితే ఎంత బాగుంది చూడు. బ్లాక్ కలర్ పైన మల్టీ కలర్ థ్రెడ్ యూజ్ చేసి వర్క్ చేసినాం. అసలు ఎంత బాగుందో, ఏ చీరకైనా యూజ్ అవుతుంది, చాలా బాగుంది. ఈ బ్యూటిఫుల్ డిజైన్ కూడా 500 మాత్రమే, ఓన్లీ 500. ఇది కూడా అదే డిజైన్, పింక్ కలర్ పైన గోల్డ్, అదే గ్రీన్ కలర్ థ్రెడ్ యూజ్ చేసి చేసినాం. చూడు ఎంత బాగుందో, ఇది కూడా 500. ఇది ఇంకొక డిజైన్, బ్లూ కలర్ పైన పింక్ గోల్డ్ థ్రెడ్ యూజ్ చేసి చేసినాం. ఇది కూడా 500. ఇది హ్యాండ్స్. ఇది ఇంకొక డిజైన్, దీనికి హ్యాండ్స్ ఇట్లా సింపుల్గా వస్తుంది. ఇది కూడా 500. ఇది బోట్ నెక్ మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది కూడా 500. ఇంత మంచి వర్క్ కూడా 500కే ఇస్తున్నాం. ఇది ఇంకొక డిజైన్, ఇది కూడా 500. ఈ డిజైన్ 600. ఇది చూడు ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. హ్యాండ్స్ ఇది.
ఈ డిజైన్ కూడా 600. నెక్ సింపుల్గా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది, రోజ్ ఫ్లవర్ లాగా. ఇది back neck, front neck, hands ఇలా బాగుంటుంది అసలు, చాలా బాగుంటుంది ఇదైతే. మరీ హెవీగా కాకుండా మరీ సింపుల్గా కాకుండా మీడియం, చాలా బాగుంది అసలు అదైతే. 600 అది కూడా. ఈ డిజైన్ చూడు ఎంత బాగుందో అసలు ఈ డిజైన్ అయితే. ఇది ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్. 700 ఇది. ఈ బ్లౌజ్ కాస్ట్ 700. ఇది Kutch work design, green colour పైన red gold colour thread use చేసి వేసినాం. అసలు ఎంత బాగుందో ఇది కూడా 700. ఇది హ్యాండ్స్. ఇంకొక డిజైన్ కచ్ వర్క్ డిజైనే, వైలెట్ కలర్ మీద gold colour thread mirror use చేసి చేసినాం. చాలా బాగుంది ఇది కూడా. ఇది హ్యాండ్స్, చాలా బాగుంది ఇది కూడా. ఇది ఇంకొక డిజైన్. ఇది బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, ఇది పికాక్ డిజైన్. 700 ఇది కూడా. ఇది rose flower design, sky blue colour పైన pink gold colour use చేసి చేసినాం. ఇది ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్. ఇది 800. ఇది ప్యారెట్ గ్రీన్ పైన pink colour gold colour thread use చేసి చేసినాం. చాలా బాగుంది ఇది కూడా. బ్యాక్ మొత్తం బూటీస్ వస్తుంది. ఈ హ్యాండ్స్ కూడా ఇక్కడ మొత్తం బార్డర్ వచ్చి మళ్ళీ బూటీస్ వస్తుంది. చాలా బాగుంది అసలు. ఇది కూడా 800. సో ఇది కూడా చాలా బాగుంది. ఎంత బాగుందో చూడు అసలు. వైలెట్ కలర్ పైన pink colour, green colour, gold colour thread use చేసినాం. అసలు ఎంత బాగుందో. ఇది కూడా 800. ఇది హ్యాండ్స్. ఈ బ్లౌజ్ కాస్ట్ కూడా 800 మాత్రమే. ఇది ఇంకొక డిజైన్. ఇది back neck, front neck, back మొత్తం బూటీస్ వస్తుంది. మొత్తం గోల్డ్ జరీ, సిల్వర్ జరీ యూజ్ చేసి చేసినాం. చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో చూడండి. ఇది హ్యాండ్స్.
ఈ బ్లౌజ్ కాస్ట్ 900. ఇది ఇంకొక డిజైన్, సేమ్ డిజైన్. ఇది కూడా బ్లూ కలర్ పైన గోల్డ్ జరీ, సిల్వర్ జరీ. ఇది హ్యాండ్స్. ఇది కూడా 900 మాత్రమే. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. Pink colour, gold, silver threads use చేసిన హ్యాండ్స్ ఇట్లా వస్తుంది, హెవీగా ఉంటుంది. ఎంత బాగుంది చూడండి ఇది. ఇది 800. ఇదైతే న్యూ డిజైన్, అసలు సూపర్ ఉంది డిజైన్ అయితే, ఎంత బాగుందో చూడండి. ఇది back neck, front neck, hands ఇలా ఫుల్ హ్యాండ్స్ లాగా వస్తుంది. ఓన్లీ బార్డర్ కావాలన్నా చేసిస్తాం. ఓన్లీ బార్డర్ కావాలంటేనేమో 500కి ఇస్తాం. లేదు ఇట్లా కావాలంటే క్లాత్ ఈ డిజైన్ మొత్తం 800 అవుతుంది. ఇది ఇంకొక డిజైన్, గోల్డ్ కలర్ పైన pink thread, blue thread, gold thread, green పైన గోల్డ్ జరీ ఇవన్నీ యూజ్ చేసి చేసిన మల్టీ కలర్ లాగా ఏ శారీకైనా యూజ్ అవుతుంది. ఎన్ని ఫోర్ కలర్స్కి యూజ్ చేసుకోవచ్చు ఈ బ్లౌజు. హ్యాండ్స్ కూడా ఎంత హెవీ ఉందో చూడండి. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ ఓన్లీ. ఇది ఇంకొక డిజైన్, లోటస్ డిజైన్ లాగా ఉంటుంది ఇది. ఇది ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్. ఇది కూడా 1000 రూపీస్. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. నెక్ కొంచెం సింపుల్గా ఉంటుంది కానీ హ్యాండ్స్ అయితే ఇలా హెవీగా ఉంటుంది. ఎంత బాగుంది చూడు, హ్యాండ్స్ అయితే చాలా బాగుంటుంది. 1000 రూపీస్ ఓన్లీ. ఇంకొక డిజైన్, మెరూన్ కలర్ పైన gold green colour thread use చేసి వర్క్ చేసిన. అసలు ఎంత నీట్గా ఉంది చూడండి, వర్క్ కూడా చాలా బాగుంది. ఇది ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్. ఎంత బాగుందో చూడండి. ఈ బ్లౌజ్ డిజైన్, ఈ బ్లౌజ్ కాస్ట్ కూడా 1000 రూపీస్ ఓన్లీ. ఇది ఇంకొక డిజైన్. ఈ డిజైన్ అయితే అసలు ఎన్ని బ్లౌజులు వేసినో నేను, ఎంత బాగుంటుంది అసలు, చాలా బాగుంటుంది. మామూలుగా అయితే ఈ డిజైన్కి నేను 1300 తీసుకున్నా. ఇప్పుడైతే మన ఆఫర్ ప్రైస్ ఎంత అంటే 1000 రూపీస్కే only work cloth, only 1000 రూపీసే.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది చూడు. మెరూన్ కలర్ పైన green colour, gold colour, blue colour, ఇన్ని 4 కలర్స్ యూజ్ చేసి వర్క్ చేసిన. Gold thread, gold zari, 4 colours use చేసి చేసిన. ఎంత బాగుందో చూడండి, చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. ఇది బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, ఇది హ్యాండ్స్. ఈ బ్లౌజ్కి 1200 మాత్రమే, ఓన్లీ 1200 మాత్రమే. మీకు కూడా ఎవరికైనా నచ్చినట్లు ఈ డిజైన్లు, ఈ బ్లౌజులు నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.